శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. మనందరికీ రామనామము రామనామము రాముడు రెండిట్లో కనుక చూసుకున్నట్లయితే రాముడు గొప్పనా రామనామము గొప్పనా అంటే హనుమ ఏమన్నాడంటే రామనామమే విలువైనది, రామనామమే గొప్పదైనది. రాముడి వల్ల అయోధ్య ప్రజలు తరిస్తే రామనామం ద్వారా సమస్త లోకాలు కూడా తరించినాయి అని హనుమ చెప్పినాడు. కాబట్టి ఆ రామనామ విశిష్టత, రామనామము ఎవరు ఎవరికి చెప్పినారు, ఆ విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేద ప్రాచే దశాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మనా అని మనకు ఒక వాక్య ఒక వాక్యము అంటే మనకు ఒక ప్రమాణం కనిపిస్తూ ఉన్నది. వేద ప్రాచే దశాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన అంటే సాక్షాత్తు వేదమే రామాయణంగా, మనము వేదసారాన్నంతా కూడా రామాయణంగా ప్రాచేతసుడు మనకు అందించాడు అని. ప్రాచేతసుడు అంటే ఎవరు అంటే సాక్షాత్తు వాల్మీకియే మాకు ప్రాచేతసుడిగా పిలువబడుతున్నాడు. ప్రచేతసుని యొక్క పదవ కుమారుడు కాబట్టి ప్రాచేతసుడు అని ఆ వాల్మీకి పేరు వచ్చింది. ఆ ప్రాచేతసుడు మనకు ఈ రామనామాన్ని రాముడి ఆవిర్భావం కంటే ముందే, రాముడు ఆ యొక్క రామాయణం వాల్మీకి రామ రాయడానికంటే ముందే మనకు వంద కోట్ల శ్లోకాల చేత మనకు ఒక రామాయణాన్ని అందించాడు. మనం ఇప్పుడున్న రామాయణం కంటే ముందుగా వంద కోట్ల రామాయణం. అందుకే మనకు రామరక్షా స్తోత్రం ఏ విధంగా ప్రారంభమవుతుంది? చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతక నాశనం అని చెప్పేసి మనకు రామరక్షా స్తోత్రం ప్రారంభమవుతుంది. అంటే వంద కోట్ల శ్లోకాల చేత రామాయణాన్ని ముందుగా రాముడి ఆవిర్భావం కంటే ముందే వాల్మీకి మహర్షి ప్రాచేతసునుడు మనకు అందించాడు. అది బ్రహ్మదేవుడికి ఇచ్చాడు. బ్రహ్మదేవుడికి ఆ వంద కోట్ల శ్లోకాలతో ఉన్న ఆ రామాయణాన్ని బ్రహ్మదేవుడికి ఇచ్చిన తర్వాత ఆ బ్రహ్మదేవుడి ద్వారా విష్ణుమూర్తి గ్రహించి అప్పుడు ఆ యొక్క రామాయణం యొక్క విశిష్టత సమస్త లోకాలన్నిటికీ కూడా వ్యాపించి దాన్ని మాకివ్వమంటే మాకివ్వండి, దాని ద్వారా మేము తరిస్తామంటే మేము తరిస్తామని పాతాళలోకం వాళ్ళు, దేవలోకం వాళ్ళు, భూలోకం వాళ్ళు అందరూ కూడా విష్ణుమూర్తిని అడిగారు. అప్పుడు విష్ణుమూర్తి ఆ వంద కోట్ల శ్లోకాలను ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడుగా విభజించి మూడు లోకాలకు పంపి పంచినాడు.
వంద కోట్లను ముప్పై మూడు కోట్లు ముప్పై మూడు లక్షలు ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడుగా విభజించినప్పుడు ఏమవుతుంది? ఇంకొక శ్లోకము మిగిలిపోతుంది కదా. వంద కోట్ల శ్లోకాల లోపల మూడు లోకాలకు కూడా ముప్పై మూడు కోట్ల శ్లోకాల చిల్లర వంచినప్పుడు ఇంకొక శ్లోకం మిగిలిపోతుంది. ఇదంతా కూడా అనుష్టపు ఛందస్సులో ఉంది. అనుష్టపు ఛందస్సులో ఉన్నప్పుడు ముప్పై రెండు అక్షరాలతో కూడిన ఒక శ్లోకం అనేది మిగిలిపోయింది. అప్పుడు ఏం చేశాడు మళ్ళీ విష్ణుమూర్తి ఆ ముప్పై అక్షరాలతో కూడిన శ్లోకాన్ని మళ్ళీ పది పది అక్షరాలుగా విభజించి మళ్ళీ మూడు లోకాలకు ఇచ్చేసినాడు. ఇప్పుడు ఇంకా ఏం మిగిలినాయి? రెండు అక్షరాలు మిగిలినాయి. ఆ రెండు అక్షరాలను నాకు కావాలి, నాకు ఆ రెండు అక్షరాలు ఇస్తే తద్వారా నేను కాశీలో ఎవరైతే మరణిస్తున్నారో వారందరి కుడి చెవు లోపల ఈ మంత్రం చెప్పి తద్వారా వాళ్ళందరికీ ముక్తి కలిగిస్తాను అని ఈశ్వరుడు విష్ణుమూర్తిని అడిగాడు. ఇదంతా ఎవరెవరికి చెప్పినాడంటే పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పినాడు. పార్వతీదేవికి పరమేశ్వరుడు రామనామ మహాత్మ్యం చెప్పే సమయం లోపల ఇదంతా చెప్పినాడు. నాకు విష్ణుమూర్తి ఈ రామ అని ఏదైతే చెబుతున్నామో ఈ రామ అనే నామాన్ని నాకు విష్ణుమూర్తి ఇవ్వడము, దాన్ని తారక మంత్రంగా నేను ఎవరైతే కాశీలో మరణిస్తున్నారో వాళ్ళందరికీ కుడి చెవు లోపల చెప్పి తద్వారా వాళ్ళందరికీ కూడా ముక్తి స్థానాన్ని, ముక్తి లోకాలను ప్రసాదించడం జరుగుతుంది అని చెప్పేసి ఆ యొక్క వాల్మీకి మనకు అందించినట్టుగా ఈ రామనామం తెలుస్తుంది. కాబట్టి దీని ద్వారా, ఈ యొక్క నామం ద్వారా మనకు అర్థమయ్యేది ఏమిటంటే రామనామము ఎవరు ఎవరికి ఇచ్చారు? సాక్షాత్తు విష్ణుమూర్తి ఆ యొక్క శివుడికి ఇచ్చినట్టుగా మనకు ఈ విషయం ద్వారా తెలుస్తుంది. అందుకే ఎవరెవరికి ఉపదేశం చేశారు తద్వారా? పార్వత్యోవాచ, పార్వతీదేవి అడిగిన తర్వాత కేనోపాయన లఘునా విష్ణోర్నామ సహస్రకం అని అడిగినప్పుడు శ్రీరామ రామ రామేతి అని ఈశ్వర ఉవాచ అని విష్ణు సహస్రనామంలో చెప్పుకోవడం జరుగుతుంది. మేము రామనామం ఎక్కడెక్కడైతే రామనామం వినిపిస్తుందో అక్కడక్కడ పరమయోగులందరూ కూడా అదే జపిస్తూ ఉంటారట, యోగులందరూ కూడా. అందుకే రామదాస్ ఏమన్నాడు? ఎంతో రుచిరా అంకేమన్నాడు, ఎన్నో పాటలు రాశాడు. తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా రామదాసు. అటువంటి రామనామం గురించి మనం పదే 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 జపించి, అందుకే మనము దగ్గినా తుమ్మినా ఏ పని చేసినా పెద్దవాళ్ళందరూ కూడా ఏమంటుంటారు? రామా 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 అని రాముని స్మరణ చేస్తుంటాడు. అంటే మన శరీరం లోపల ఏ ప్రకంపన కలిగినా కానీ రాముని జపించడం ద్వారా మనకు అంత్యదశ లోపల కూడా మనకు ప్రకంపన కలిగి, అంటే ఆ మృత్యుదశ కలిగి ఆ మృత్యుదశ లోపల కూడా మనకు ప్రకంపనలు కలిగినప్పుడు తద్వారా బాల్యదశ నుండి రామనామం రామనామం జపించడం ద్వారా అంత్యదశలో కూడా మన శరీరంలో ప్రకంపన కలగడం ద్వారా కలిగితే అప్పుడు కూడా మన నోటి నుండి రామ అనే నామం జపించడం ద్వారా, రామ అనే నామం బయటకు రావడం ద్వారా తద్వారా మనము మోక్షాన్ని పొందవచ్చు అని ఋషులు మునులు మనకు చక్కగా రామనామ మహాత్మ్యాన్ని తెలియజేశారు. రాజా రామచంద్ర భగవానికి జై.